పుళ్ళు పుళ్ళుగా బాగా వచ్చేసింది.
పొడి పొడిగా బాగా వచ్చేసింది, బాగా వచ్చేసింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు అయితే వంకాయలు అయితే తీసుకున్నాను, పావు కేజీ ఫ్రై చేద్దామని. ముందుగా వంకాయలు అయితే నీళ్ళల్లో వేసుకుంటున్నా. ఉప్పు నీళ్ళల్లో, పసుపు అంటే ఈ కోసుకొని ఈ నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట.
వంకాయ ఫ్రై
నల్లబడకుండా పసుపు ఉప్పు వేసుకొని దాంట్లో వేసుకోవాలి.
క్వాలిటీ తక్కువకుండా ఉండాలని పచ్చగానే పచ్చ కలర్లోనే వంకాయ ఉండేదానికి ఉప్పు వేసుకొని దాంట్లో పసుపు ఉప్పు వేసి ఉంచుకోవాలి నీళ్ళల్లోనూ.
పచ్చగానే ఉంటుంది అన్నమాట.
నీళ్ళల్లో ఉంచుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ తీసేసుకొని
కడిగేసి ఎండుమిరపకాయలు, జీలకర్ర
టేస్ట్గా ఉండేదానికి రెండు పచ్చియే
రెండు పచ్చివే పొడి అయితే దంచుకుంటున్నాను.
అలా పొడి దంచుకొని కొట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మంచి రుచిగా వస్తుంది. రుచిగా ఉండేవాళ్ళు రుచిగా చేసుకొని తింటారు. పచ్చిదే దంచితే ఎట్ట మీద వస్తుంది. ఉప్పు కూడా వేసుకుంటే సపా సపాని మెదిగిపోతుంది. ఉప్పు కళ్ళు వేసుకోరు అంతా. ఉప్పు అందుకే వేసేది. అది ఇందాక చెప్తాం అనుకున్నాను, నీకేమన్నా తెలుసుకోవాలనుకున్నా.
మర్చిపోయా నేను కూడా.
ముందు ఉప్పు వేస్తే ఎప్పుడైనా సరే గబాలు మెదిగేదానికి అవకాశం ఉంటుంది.
వంకాయలు వేసుకున్నాను.
పచ్చికారం అయితే రెడీ అయిపోయింది. వంకాయల్లో వేసుకొని వాటికి పాత్ర అయితే కాగింది. నూనె పోసుకోవాలా. నూనె అయితే పోయి
నూనె అయితే ఏడయింది. పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు పెట్టుకున్న తెల్లగడ్డపాయలు, కరివేపాకు, వంకాయ దెబ్బలు.
వంకాయ ఫ్రై అయితే రెడీ అవుతుంది. అవ్వక ముందుగానే దాంట్లో కావాల్సినవి వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి ముందుగా.
అంటే పొడిలో కొంచెం వేసుల్లా ఉప్పు, అందుకని కొంచెం వేస్తున్నాయి సాల్ట్.
అదే కొంచెం మూత పెట్టి బాగా మగ్గించాలి. మూత
బాగా మగ్గిపోయింది వంకాయ. పసుపు, దంచి పెట్టుకున్న పొడి పచ్చికారం.
పచ్చి కారం వంకాయ ఫ్రై బాగా కలిపెట్టుకుంటే వంకాయకి కారం పచ్చికారం బాగా పడుతుంది. పచ్చికారం వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కానీ అది వస్తుంది అనుకుంటారేమో, కాదు. పెరుగు వేసుకొని తింటూ అందులో కొంచెం అది ఇది కలపాటం చేసుకొని తినడానికి అయితే
పుళ్ళు పుళ్ళుగా బాగా వచ్చేసింది.
పొడి పొడిగా బాగా వచ్చేసింది, బాగా వచ్చేసింది.